హలో అండి అందరికీ. ఈరోజు మా స్టైల్లో అయితే టమాటా బాత్ విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారు అని సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకోసం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక టూ టమాటాస్, ఆనియన్స్ టూ, పచ్చిమిర్చి, అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, బొంబాయి రవ్వ ఒక చిన్న బౌల్తో తీసుకున్న, కరివేపాకు మీరు తీసుకునే కొలతలను బట్టి మీరు వేసుకోండి. ఇంకా బాండి పెట్టాను స్టీల్ది, అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అందులో వేసేసి దీనికి తిరుమాత వేయడానికి అండ్ కోపు వేయడానికి కొన్ని ఆవాలు, కొన్ని పచ్చిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. టేస్ట్ అయితే మనకి చాలా చాలా బాగుంటుంది. ఈ టమాటా బాత్ ప్రీవియస్గా అంటే నేను ఉప్మాలాగా చేసుకొని అలా తినేదాన్ని, కానీ ఆఫీస్కి అప్పుడు వెళ్ళినప్పుడైతే ఆఫీస్ బయటనే ఇట్లా టమాటా బాత్, దీని కాంబినేషన్లోకి టమాటా రోటి పచ్చడి ఉంటుంది కదా, అది సూపర్ ఉంటుంది. ఇవన్నీ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇవన్నీ టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇందులో వేసేసాను. కరివేపాకు కూడా ముందు వేయకుండా ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఆయిల్లో మళ్ళీ ఏదవుతుందని చెప్పేసి నేను తర్వాత యాడ్ చేసుకున్నా. తర్వాత దీనిలోకి కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసేసాను. ఇలా మొత్తం కలిపేసి మగ్గేంత వరకు ఉండనివ్వండి. దీనికి పెద్ద స్టోరీ ఉంది. నాకు అప్పటి నుంచి టమాటా బాత్ బాగా ఇష్టమైందంటే, ఇంకా ఆఫీస్లో ఉన్నప్పుడు బ్రేక్ టైంలో టిఫిన్ చేసే టైంలో ఆఫీస్ బయట చిన్న టిఫిన్ సెంటర్ లాగా చిన్నది ఉండేదన్నమాట. అతను అసలు చాలా బాగుంటాయి టిఫిన్స్ అన్నీ కూడా. ఎక్కువ ఉప్మా తినకపోయినా కానీ టమాటా బాత్ బాగా తినేదాన్ని. అంతా కొంచెం లిక్విడ్ లాగా, కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది. టమాటా రోటి పచ్చడి ఉంటుంది కదా, దాని కాంబినేషన్లో అయితే సూపర్ అంటే సూపర్. ఇంకా గోంగూర పచ్చడి అయినా బాగుంటుంది, పుదీనానైనా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయకపోతే ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సో ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా మగ్గడానికి వస్తేనే మనం కదిలించుకుంటూ ఉండాలి, మళ్ళీ అడుగంటకుండా చూసుకోవాలి. మగ్గిన తర్వాతనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అవి ఉడకకపోతే కూడా తర్వాత వాటర్లో వెంటనే వాటర్ తెరుతాయి కాబట్టి ఉడకకపోవచ్చు. సో అందుకని కొంచెం ఆ ఉల్లిపాయలు అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఉప్మా తినని వాళ్ళు కూడా ఈ టమాటా బాత్ని సింపుల్గా తినేస్తారు, అంత ఇష్టంగా కూడా తినేస్తారు. వన్స్ ఒకసారి తిన్నారంటే చాలు, మళ్ళీ మళ్ళీ కూడా మనం చేసుకుంటాం. నేనైతే చిన్న దాంతో రవ్వ తీసుకున్నాను, దానికి ఫోర్ కప్స్ అలా వచ్చేలాగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. నాకు సరిపోయింది అనిపించింది, అంతకుమించి ఎక్కువ అవసరం లేదనిపించింది. ఇంకా మొత్తం ఇదంతా ఇలా ఈ గ్రేవీని అంతటిని కూడా ఇందులో కలిపేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది.
రుచికి సరిపడ సాల్ట్ వేస్తున్నాం. ఒకవేళ మీరు తక్కువ వేసామన్న ఫీల్ వచ్చినట్లయితే వేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో మళ్ళీ సాల్ట్ వేసిన తర్వాత మొత్తం వాటర్ అంతటిని కలిపేసేసి మనం కొద్దిసేపు వెయిట్ చేయాలి. ఎందుకంటే వాటర్ తెరిన తర్వాతే మనం బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. తెరలడానికి అయితే కొంచెం టైం పడుతుంది, అంటే టూ త్రీ మినిట్స్ అట్లా. చూసారు కదా, ఇంకా తెల్లిపోయింది మనకు వాటర్ అయితే తెరులుతున్నట్టు కనిపించేస్తున్నాయి కదా. చూసారు కదా ఎలా తెరులుతున్నాయి. ఇలా తెరిలినప్పుడే వేసుకోవాలన్నమాట. సేమ్ ఉప్మా లాగానే చేసుకుంటాం, కాకపోతే కొంచెం ఈ టమాటాలు ఇవన్నీ కూడా మనం ఎక్కువ వేసుకుంటాం అనమాట. ఆ కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ఇంకా ఈ రవ్వనైతే నేను యాడ్ చేస్తున్నా, ఆల్రెడీ తెరలేస్తుంది కదా. ఈ రవ్వ బొంబాయి రవ్వ ఏంటంటే ఉండలు కడుతూ ఉంటుంది ఒకటేసారి పోసేస్తే. ఇలా వేసుకుంటూ మొత్తాన్ని ఇలా కలిపేసుకుంటూ వేసుకుంటే ఉండలు అనేది కట్టదు. ఉండలు కడితే అస్సలు బాగుండదు, ఉండలు కట్టకుండా చూసుకోండి. ఇంకా నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా కలిపించుకుంటూ వేస్తున్నా. అసలు ఉండలు అనేది ఏం కట్టలేదు. ఇలా వేసుకోండి, ఉండలు అయితే కట్టదు. ఇది తెలియని వాళ్ళ కోసం మాత్రమే అండి. ఆల్రెడీ అందరికీ కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళకు వాళ్ళకి మాత్రమే ఇది. సో ఈ రవ్వనంతటిని కూడా ఇలా కలిపేసాను మొత్తం. వాటర్లో ఇవి వేసేటప్పుడు అయితే ఉండలు కట్టకుండా చూసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేస్తూ కలుపుతూ ఉంటే సరిపోతుంది, ఉండలేం కట్టదు. ఇంకా మొత్తం అది మొత్తం రవ్వనంతటిని మళ్ళీ ఒకసారి ఆ వాటర్లో అంతటిని కలిపేసేసి మనం కొద్దిసేపు అలా మూత పెట్టుకున్నా కానీ సరిపోతుంది. మరీ గట్టిగా అయిపోతే బాగుండదు. ఇదైతే ఉప్మాలాగా గట్టిగా అయిపోతే అస్సలకి బాగుండదు. కొంచెం మనకి ఇలా లిక్విడ్ లాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలా మూత పెట్టి మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత నేను చెక్ చేసుకుంటున్నా. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. ఇంకా గట్టిగా అయిపోతే బాగుండదు కాబట్టి కొంచెం ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత నేను ఆఫ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. చూసారు కదా ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది. గోంగూరలో అయినా బాగుంటుంది, టమాటా అయితే రోటి పచ్చడి కాంబినేషన్ అసలు సూపర్ ఉంటుంది. వేడివేడిగా వెళ్ళిపోతూనే ఉంటుంది అట్లా తింటుంటే. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా నేను ఆపేద్దామని అనుకుంటున్నా. ఇంకా ఆరిపోయింది అనుకోండి ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. ఉప్మా లాగా గట్టిగా ఉంటే అసలు ఉప్మాలాగా గట్టిగా ఉంటే అసలు బాగుండదు. టమాటా బాత్ అయితే ఇలా కొంచెం లిక్విడ్గా ఉంటే మనకి బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గానే క్విక్గానే టమాటా బాత్ అయితే మనకి ఎంత రెడీ అయిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీ ఓకే కదా అని చెప్పేసి నేను చెక్ చేసుకుంటున్నా. ఇంకా మీరు ఇంకా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే కూడా చేసుకోవచ్చు, అప్పుడు కూడా బాగుంటుంది. ఇది లిక్విడ్ లాగా ఇట్లా కొంచెం వేస్తుంటే జారిపోయేలాగా ఉంటేనే బాగుంటుంది టమాటా బాత్ అని చెప్పేసి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అంతే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.
కొంతమంది ఉట్టిదే తింటారు, కొంతమంది కారంతో తింటారు, కొంతమంది షుగర్తో తింటారు, ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు. బట్ దీనికి కాంబినేషన్ అయితే టమాటా రోటి పచ్చడి బాగుంటుంది. సో చూసారు కదా, టమాటా బాత్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇలా ఉంది ఈ కన్సిస్టెన్సీలో నేనైతే ఇంకా ఆఫ్ చేసేసుకున్నాను, ఇంకేం లేదు. వెంటనే మనం ప్లేట్లోకి పెట్టేసుకోవడమే అనమాట. దీనికి కాంబినేషన్లో నేనైతే పుదీనా పచ్చడిని వేసుకున్నాను. చాలా చాలా బాగుంది పుదీనా పచ్చడి. కొంచెం ఈక్వల్గా గోంగూర ఫ్లేవర్ లాగా మనం నార్మల్గా నూరుకున్నా కూడా అది నెయ్యిలో వేసినంత టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో దీని కాంబినేషన్లో నేనైతే పుదీనా పచ్చడి వేసుకున్నాను. సో మీరేం ఏ కాంబినేషన్లో తింటారనేది కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, అంతే వేరే లెవెల్ ఉంది. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో ఇలాంటి విలేజ్ వంటలు మీ ముందుకు రావడం కోసం ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.